Hi friends, welcome to our Sri channel. ఇదివరకు 3 ఎపిసోడ్స్ని 2 ఎపిసోడ్స్ ఒకలాగా, ఒక ఎపిసోడ్ సింగిల్గా ఇచ్చేదాన్ని. ఇప్పుడు 3 ఎపిసోడ్స్ మిక్స్ చేసి హాఫ్ హాఫ్ చేసి ఇస్తున్నాను. ఇక అలాగే ఫాలో అవ్వండి, ఎందుకంటే నాకైనా వ్యూస్ కౌంట్ పెరుగుతుంటేనే ఏమైనా బెనిఫిట్ ఉంటుంది. ఇంకా అర్థం చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. అండ్ ఇకపై నా వైఫ్ని కానీ నా అనే మనిషిని అని టోనీని కూడా చూపిస్తూ ఒకే ఒక్క మాట మీ నోట్లో నుంచి వచ్చిందంటే I square నేనేం చేస్తానో నాకే తెలీదు, ఇక ఏం చేయాలో నీకు తెలుసుగా అన్నట్టు టోనీని చూశాడు ప్రజ్వల్. అక్కడ నుంచి వచ్చిన సెక్యూరిటీతో ఇద్దరిని లాక్కుని వెళ్ళిపోయాడు టోనీ. కట్ చేస్తే రాత్రి 11:30 అయ్యింది. ఇంట్లో లైట్స్ ఫ్లిక్కర్ అవుతూ ఆఫ్ అవుతున్నాయి. ఫ్యాన్ లేదు, ఏసీ అంతకన్నా లేనే లేదు. చుట్టూ వెలగడానికి లైట్లు లేవు. ఉన్న ఒక్క లైట్ ఆగి ఆగి వెలుగుతున్న లైట్ అది. అంతకన్నా ముందు దారుణంగా వస్తున్న ఓ bad smile. Prajwal mansion back side ఉన్న స్టోర్ రూమ్లో ఇద్దరినీ పడేశాడు టోనీ. ఎటు నుంచి ఏ తేలు వస్తుందో తెలీదు, అసలు ఏ పాము వస్తుందో తెలీదు. అంతలోనే సడన్గా కాలి మీద ఏదో పాకుతున్న ఫీలింగ్ రుద్రాణి గారికి. ఇంతలో మమ్మీ నా మీద ఏదో సాఫ్ట్గా ఏదో మూవ్ అవుతుంది అని రచన అంటుంది. ఆవిడ గారి కూతురు ఫీలింగ్స్ ఏమంటారు? ఇక మీ ఊహకే వదిలేస్తున్నా. ఇటు హాస్పిటల్లో ప్రేరణకి లోపల ఏం జరుగుతుందో తెలీదు. ఏం జరుగుతుందో అర్థం కాక గోళ్ళు కొరికేసుకుంటుంది. కానీ ఇంతలోనే లోపల ఉన్న వాళ్ళందరూ బయటికి హడావిడిగా ఎక్కడికో వెళ్ళిపోగానే అలా పరిగెత్తుకుంటూ రూమ్లోకి ఎంటర్ అయింది ప్రేరణ. కంగారుగా, అసలు నన్ను మీరు ఎందుకు బయటికి వెళ్ళిపోమన్నారు రిషి? అంత అడ్డు అయిపోయానా మీకు? అసలు ఏం జరిగింది లోపల? ఏం చేశారు మీరు అని చెప్పకుండా తన్నే చూస్తున్న ప్రజ్వల్తో పెద్ద సీక్రెట్ మెయింటైన్ చేసినట్టే చేస్తున్నారు తెలుసా మీరు, తెలుస్తుందా మీకు అని అడిగింది ప్రేరణ ప్రజ్వల్ని. అది కాదే, నీకు తెలియడం ఇష్టం లేక కాదు, నువ్వు చూడడం ఇష్టం లేక అంటూ ఏం జరిగిందో ఎవ్రీ ఇంచ్ వదలకుండా చెప్పాడు ప్రజ్వల్ ప్రేరణకి. ఇంతలో ప్రేరణలో జాలి అనే ఎలిమెంట్ ఆన్ అవ్వడంతో పాపం ఋషి వాళ్ళకి ఆ బాధ అవసరమా అని అడిగిన ప్రేరణని సీరియస్ లుక్తో తన మౌత్ని తెరవనివ్వకుండా చేశాడు ప్రజ్వల్. ఇంతలో ప్రజ్వల్ బుల్లెట్స్ తగిలిన గాయంపై చేత్తో రబ్ చేసుకుంటుంటే నొప్పిగా ఉందా అంటూ అప్పటిదాకా దూరంగా ఉన్న ప్రేరణ ప్రజ్వల్ దగ్గరికి వస్తే అవును నొప్పిగానే ఉంది అని ఇంటెన్సిటీగా చూస్తూ వంగిన ఆమె నాభిని పొందికగా అమర్చిన పొంకాలని చూస్తూనే ఆమె దగ్గరికి రాగానే తన హ్యాండ్స్తో ప్రేరణని మొత్తంగా తన దగ్గరికి తెచ్చుకుని పెదాలని వెంటనే ముద్దు పెట్టేసుకున్నాడు ప్రజ్వల్. ఆమె పెదవుల్లో ఉన్న మధురమని ఎంత పీల్చినా తనివి తీరదు అతనికి. ఆమె పెదవుల్ని వీడిన Prajwal really it's amazing taste అంటూ తన మునివేలతో ప్రేరణ పెదవుల్ని నిమురుతూ అన్నాడు ప్రజ్వల్. ఇప్పుడు మీకు అసలు ఇది అంత అవసరమా, దీనికోసమా మీరు ఇప్పుడు ఇలా డ్రామా చేసింది అని ప్రేరణ అంటే, డ్రామా కాదు, it's really pain. ఇప్పటికే నీ పెదవి ముద్దు లేక ఇప్పటిదాకా నాకు నిజంగానే ఊపిరి ఆడలేదు. బట్ ఇప్పుడు ఈ క్షణం మళ్ళీ కొత్తగా ఊపిరి అందినట్టు హనీ లిప్స్ తప్ప ఇంకేం అవసరం లేదనిపిస్తుంది అని మైబరుగా ప్రజ్వల్ చెప్తుంటే, ఫ్లర్టింగ్ బాగానే చేస్తున్నారు మీరు అని అంది ప్రేరణ. లవ్ ఆర్ ఇంకేదైనా నీతోనే, నాకు ఈ ఫీల్ నీతో తప్పిస్తే ఇంకెవ్వరితోనూ రాదు, ఆ ఆలోచన కూడా అస్సలు మైండ్లో ఉండదు, సో అందుకనే నేనేం చేసినా నిన్నే అని అన్నాడు ప్రజ్వల్. నీ మీద నాకున్న ఫీలింగ్స్ అప్లై చేస్తే భరించేది నువ్వే, తప్పించుకోవాలని చూసినా నేనైతే నిన్ను అస్సలు వదలను. ఇంతలో వీడేంటి హాస్పిటల్ బెడ్ మీద ఉండి ఇలా మాట్లాడతాడు ఏంటి అని అనుకుంటున్నావా అని ప్రజ్వల్ ప్రేరణని చూస్తూ క్వశ్చన్ వేయగానే అవును కాదు అన్నట్టు చూస్తున్న ప్రేరణ చూపుల్ని చూస్తూనే అర్థమైన ప్రజ్వల్ చిన్నగా నవ్వుతూ దగ్గరగా రమ్మని ఆమె చెవి దగ్గరికి తన పెదవుల్ని ఆంచి, ఇప్పుడు రియల్లీ నేను ఎలా ఫీల్ అవుతున్నానో నీకు పూర్తిగా చెప్పలేకపోతున్నా, కానీ నాకు తెలిసిన సింపుల్ వే ఒకటి ఉంది చెప్తాందా అంటూ ఆమె చెవి దగ్గరికి తన చెవి నోటిని తేర్చుకుని, I wanna you so madly so and deep and inner also, but ఇలాంటి టైంలో నాకు ఎలాంటి థాట్స్ వస్తున్నాయి నాకే అర్థం కావట్లేదు, కాస్త హెల్ప్ చేయొచ్చుగా అంటూ అప్పటిదాకా ఆమె బొగ్గని పట్టుకున్న అతని హ్యాండ్ ఆమె కింద పెదవిని నిమురుతూ సడన్గా ఇంకోసారి ముద్దు పెట్టేసుకున్నాడు ప్రజ్వల్.
మొదట ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవైనా ఆ తర్వాత నెమ్మదిగా కళ్ళు మూసుకుంది ప్రేరణ. అతడిచ్చే షాక్కి అప్పటికే అలవాటు పడడంతో. ఓ మగాడిగా, ఓ భర్తగా ప్రజ్వల్ చెప్పేది చేసేది తప్పు అనిపించట్లేదు ప్రేరణకి. ఇన్ఫ్యాక్ట్ ఏదైనా తన హస్బెండ్ తనతోనే షేర్ చేసుకుంటే ప్రతి విషయం వచ్చే ఆ కిక్కే వేరు. ఒక హస్బెండ్ వైఫ్ మీద ఉన్న లవ్ ఎంత మిస్ అయ్యానో అని చెప్తుంటే బహుశా ప్రపంచంలో ఏ అమ్మాయికైనా ఆనందం కౌంట్లెస్లోనే ఉంటుందేమో అని మనసులో అనుకుంది ప్రేరణ. అప్డేట్ ప్లీజ్, ఇచ్చే అప్డేట్స్ నేను చిన్నవని ఫీల్ అవ్వద్దు. నా పరిస్థితిని కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నాకు వ్యూస్ కౌంట్ ఉంది, సారీ, వ్యూస్ కౌంట్ చాలా తక్కువ ఉంది. దీన్ని బట్టి నేను కూడా వేరే విధంగా గైన్ చేసుకోవాలి కదా, అందుకే చిన్న అప్డేట్స్ ఇస్తున్నాను. అలాగే ఇలా వీడియోస్ కూడా మీకు కాస్త ఎక్కువ ఇవ్వడానికే ట్రై చేస్తాను ఇక్కడ నుంచి. And thank you for watching.